మరిన్ని వీడియోల కోసం మా AmaravatiGalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేపట్టిన మార్పుల కారణంగా ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తుండటంతో అంతర్యుద్ధం కాస్త బజారుకెక్కుతోంది. అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియ నేపథ్యంలో పార్టీలో ఉన్న గ్రూపులు, అసంతృప్తులన్నీ ఒక్కొక్కటి రోడ్డున పడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో వైకాపా కోటలు బీటలు వారుతున్నాయి. గత ఎన్నికల్లో నెల్లూరులో స్వీప్ చేసిన వైకాపాకు ఇప్పుడు అక్కడ అభ్యర్థులను ఖరారు చేసుకోలేని పరిస్థితి నెలకొంది. గత ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు ముగ్గురు పార్టీని వీడారు. ఉన్నవారిలోనూ ఇద్దరు ఎమ్మెల్యేలు ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవరని వైకాపా నేతలే చెబుతున్నారు. ఇక కృష్ణా జిల్లా పెడన నుంచి ప్రాతినిధ్యత వహిస్తున్న మంత్రి జోగి రమేష్ కు ఈసారి మరో చోటికి మారుస్తున్నట్టు పార్టీలో చర్చ జోరుగా సాగుతోంది. ఇక్కడి నుంచి ఆయన్ను మారిస్తే మోకుమ్మడి రాజీనామాలు చేస్తామంటూ ఆ నియోజకవర్గంలోని నాయకులు అధినాయకత్వానికి అల్టిమేటం జారీ చేశారు. మైలవరంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ను కొనసాగిస్తారా లేదా అనే విషయంలో కూడా స్పష్టత రావడం లేదు. సీఎంఓ నుంచి ఫోన్ కాల్ వచ్చినా ఆయన అందుబాటులోకి రావడం లేదని సమాచారం. అదేవిధంగా జగ్గంపేటలో సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబును తప్పించి ఆయన స్థానంలో తోట నరసింహంను సమన్వయకర్తగా నియమిస్తున్నారు. ఇప్పటికే వీరిద్దరి మధ్య వర్గపోరు తీవ్ర స్థాయిలో ఉంది. ఇప్పుడు టికెట్ మారడంతో చంటిబాబు అసంతృప్తితో ఉన్నప్పటికీ బయటపడటం లేదు. అదేవిధంగా పి గన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు కూడా సీటు మార్చుతారన్న రూమర్పై రియాక్ట్ అయ్యారు. తనలాగా ఏ ఎమ్మెల్యే కూడా కష్టపడలేదని, నియోజకవర్గంలో రెండు వందల అరవై తొమ్మిది రోజులు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించానని అన్నారు. అదేవిధంగా ఆలూరు, గురజాల, విజయవాడ పశ్చిమ, పొన్నూరు, గిద్దలూరు నియోజకవర్గాల ఎమ్మెల్యేల పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంది. ఇక ప్రకాశం జిల్లా వైసీపీ రాజకీయమైతే బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డి మధ్య నిట్ట నిలువునా చీలిపోయింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురంలో కూడా పార్టీలో రెండు వర్గాల పోరు నడుస్తోంది. రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ వైసీపీలో వర్గపోరు, కుమ్ములాటలు తీవ్రంగా ఉండటంతో ఆ పార్టీ అధిష్టానానికి వీటిని ఎలా పరిష్కరించాలో అర్థం కాక చెమటలు పడుతున్నాయని తెలుస్తోంది.